హిసాబా. వాళ్ళు ఏమనుకున్నారు? ఏ, లెక్క ఎక్కడది, లెక్క ఎక్కడిది, గతం గత చచ్చినోడు ఎక్కడ ప- వెనక్కి తిరిగి వస్తున్నాడు. లాబిసీన ఫీహా హసాబా, లాబి లాబిసీన ఫీహా అఖాబా, లా యజుకున ఫీహా బర్దన్ షరాబా ఇల్లా హమీమం వగస్సాఖా జజాഉం విఫాఖా ఇన్నహుం కాను లా యర్జున హిసాబా. ఎక్కడదే ఆ లెక్క పత్రం ఎక్కడిది? జీతం ఇచ్చేవాడు అడిగినప్పుడు జీవితం ఇచ్చేవాడు వదిలేస్తాడండి? ఆ? జీతం ఇచ్చేవాడు ఏంట్రా ఎప్పుడు ఎక్కడ అని అడుగుతాడా లేదా? మరి జీవితం ఇచ్చేవాడు ఇట్లాగా నీ ఇష్టం రా బాబు, నీ ఇష్టం, నేను నిర్మించిన ఈ వసతులన్నీ అనుభవించు, నాకు వ్యతిరేకంగా పయనించు, నీకోసమే స్వర్గం అంటాడా? అట్లా ఎన్నిటికీ ఉండదు. అందుకోసం అల్లా సుబ్హానహు వ తఆలా మమ్మల్ని భయపెట్టడానికి ఈ వ్యవహారాన్ని అన్ని అన్నాడు. అల్లాహ్ వారిని నరక జ్వాల నుంచి రక్షించు. రబ్బనా ఓ అల్లాహ్ వదఖిలహుం జన్నా, వారిని స్వర్గంలో పంపించల్లా. అల్లాహు అక్బర్. మా కోసం సిఫారిసు చేస్తున్నారు వారు. జనాలు ఎక్కడికి వెళ్తారు? సమాధుల దగ్గరికి వెళ్తారు సిఫారిసు కోసం. అల్లా అంటున్నాడు, ఏం అవసరం లేదు, నా దైవదూతలు మీకోసం సిఫారిసు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కారణం మీరు మీ మంచి వ్యవహారాన్ని అనుసరించండి. రబ్బనా వదఖిల్హుం జన్నాతి అద్నిల్లతి వాఅత్తహుం, ఏదైతే నువ్వు వాగ్దానం చేసావల్లా స్వర్గంలో ఉన్నత స్థానాల్లో వాళ్ళకి ప్రవేశింపజేయల్లా. వాళ్ళకి మాత్రమేనా? అల్లా అంటున్నాడు. మిన్ అజ్వాజిహిం, అల్లా అంటున్నాడు మిన్ ఆబాయిహిం, అల్లా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ వాళ్ళతో పాటు పెట్టాలా. అల్లాహ్ అక్బర్. తండ్రి చనిపోయి సంవత్సరాలు అయిపోయింది, తనయుడు బ్రతికున్నాడు, ఆచరణ మంచి ఆచరణ చేసుకున్నాడు, తండ్రి ఆచరణ అంతతో అంతమైపోయింది. తనయుడు ఉన్నత శిఖరాలకు చేరాడు, స్వర్గంలో ఉన్నతమైన స్థానంలో పొందాడు. అల్లా అంటున్నాడు మిన్ ఆబాయిహిం వాజ్వాజిహిం వజుర్రియాతిహిం, అల్లా వారి తల్లిదండ్రులను, వాళ్ళ భార్యలను, వాళ్ళ పిల్లలను అందరినీ స్వర్గంలో పెట్టాల. అల్లాహ్ అక్బర్. చూడండి, మనం మర్చిపోతాం, కానీ అల్లా సుబ్హానహు వ తఆలా ఉన్న దైవదూతలు మన వంశం వాళ్ళని కూడా మర్చిపోకుండా దువా చేస్తున్నారు. ఇన్నక అంతల్ అజీజుల్ హకీం, వల్ల నువ్వు చాలా గొప్పవాడు వల్ల అని దువా చేస్తున్నారు. సోదరులారా, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఒక వ్యక్తి స్వర్గంలో వెళ్తాడు, వెళ్ళిన తర్వాత చూస్తాడు తను ఒంటరిగా ఉన్నాడని. అల్లా నా భార్య ఏది, అల్లా నా తల్లిదండ్రులు ఏరి? అల్లా అంటాడు, అయ్యా నీ భార్య పిల్లల్ని తల్లిదండ్రులు నీ వంటి ఆచరణ చేయలేదు, ఆ లో క్యాస్ట్లో ఉన్నారు, కింద స్థాయిలో ఉన్నారు. అల్లా సుబ్హానహు వ తఆలాతో ఆ వ్యక్తి అంటాడు, అల్లా నేను ఎప్పుడైతే దువా చేశానో తల్లిదండ్రుల కోసం కూడా చేశాను అల్లా, నేను భార్య పిల్లలు కూడా చేశాను అల్లా, కానీ వాళ్ళ స్థాయి నా దగ్గర అంత చేరలేదు, కానీ అల్లా నీకు నీ దీ దీనాలేపన చేస్తున్నాను అల్లా, వారిని కూడా నాతో పాటు చేర్చన్నా. అల్లా ఏమంటాడు, అరే కింద స్థాయిలో ఉన్నాడు, నిన్ను తీసుకెళ్లి కింద చేస్తాం. ఆ కరుణామయులు శ్రేష్ఠుడండి ఆయన. కింద స్థాయిలో ఉన్న వారిని తీసుకొచ్చి పై అంతస్తులో ఉన్న తనయుడి దగ్గర కలుపుతాడు. అల్లా ఔన్నత్యం ఇది, అల్లా ఔన్నత్యం ఇది. కనుక సమాజంలో మానవుడు ఏదైతే జీవితం గడిపి తన భవిష్యత్తును నిర్మించాలనుకుంటున్నాడో వా- వాళ్ళ కోసం అల్లా సుబ్హానహు వతఆలా మహత్తరమైన అవకాశం ఇచ్చి ఏమంటున్నాడు, మీరందరూ స్వర్గంలో తీసుకెళ్ళటానికి నేను సంసిద్ధంగా ఉన్నా. మీరు సంసిద్ధంగా ఉన్నారా నా వైపు రావడానికి? ఎక్కడండి, గొంతు చించుకొని అరిచినా సరే, వ్యాఖ్యలు వివరించినా సరే, ఆ, ఎటువంటి ఎటువంటి పరిణామాలు చూడండి. ఇంతకు ముందు వర్షం ఎలా కర- పడేది? చిన్న చిన్న చి- చినుకల్లాగా పడేది. ఇప్పుడు ఎట్లా పడుతున్నాయండి? భూ మబ్బులు పగిలి కిందున్న నది పైనుంచి పడినట్టు అవుతుంది. కారణం ఏంటి? మానవుడు చేసే అకృత్యాలను అల్లా చూశాడు. నీ మీద జల్లు వేసేవాడిని రా, జల్లు కురిపించేవాడిని, నా ప్రేమ ఆప్యాయత వల్ల నీకు హాని కలగకుండా చేసేవాడిని. నువ్వు నా మాట వినట్లేదు కదా, ఇక కిందున్న నది పైనుంచి చేస్తాను అంటున్నాడు అల్లాహ్. సోదరులారా, మానవుడి జీవితం అతలాకుతలం అయిపోతుంది. అల్లా సుబ్హానహు వతఆలా దైవదూతలు అంటున్నాడు, వఖహిము సయ్య, అల్లా వారికి ఇహలోకంలో చేసిన అకృత్యాల పర్వతంగా వాళ్ళని క్షమించల్లా, ఈ అకృత్యాలని వాళ్ళకు మోక్షం ప్రసాదించల్లా, పట్టువాకల్లా. వాళ్ళు చేసి వచ్చారు గుణ పాపం చేసి వచ్చారు, కానీ పక్షాళనం చేయల్లా, క్షమించల్లా అని దువా చేస్తున్నారు. వఖహిము సయ్యాత్ వమన్ తఖి సయ్యాతు ఫఖద్ రహ్ వమన్ తఖి సయ్యాతు యౌమయిజిన్ ఫఖద్ రహిమ్త. ఎవరైతే పాపంతో నాశనం ఉందని భయపడి అల్లా దర్బార్లో పట్టుందని పాపం నుంచి ఆగిపోయి ప్రళయ దినాన వచ్చినట్టయితే ఫఖద్ రహిమ్త, వారి మీద అల్లాహ్ కరుణించినట్టే అంటున్నారు. సోదరులారా, ఇవాళ మన జాబితా చూసినట్టయితే అనుదినం మన ఒక కర్మపత్రాలు పాపాల చిట్ట పెరుగుతూనే ఉంది. అల్లాహ్ అంటున్నాడు, వైన్నా అలైకుం లహాఫిజీన్ కిరామన్ కాతిబీన్. అరే ఎక్కడో సీసీ కెమెరా కాదయ్యా, నీ రెండు కుడి ఎడమల భుజాల మీదే సీసీ కెమెరాలు పెట్టాం మేము. ఇద్దరు దైవదూతలు లిఖించేవారు ఉన్నారు. యాలమూన మా తఫాలూన్, మీరు ఏదైతే నోట నుంచి వెలువడిస్తున్నారో రాస్తున్నారు, అయినా సరే భయం లేదా మీకు? అల్లాహు అక్బర్. అయినా భయం లేదా? బరి తెగించిన జీవితం ఎప్పుడు దాకా గడుపుతావు? గడియారం ముళ్ళు ఎట్టా తిరిగినా సరే పన్నెండు మీద ఎట్లా రావాలో, నువ్వు ఎంత జీవితం గడిపినా చావాలరా బాబు ఒకసారి అని అల్లా సుబ్హానహు వతఆలా పదే పదే మమ్మల్ని అంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఇంకా కోరికలకు కళ్ళెం లేని గుర్రం వలె పరుగులు తీస్తా ఉన్నా. ఆ, ఇంకా యవ్వనం ఉంది, ఇంకా బలం ఉంది. సోదరులారా, ఈ వ్యాధులు ఏదైతే వస్తున్నాయో ఒక్క వ్యాధి వస్తే చాలు మానవుడు ఎంత హీనాతి హీన స్థితిలో మంచాన పడతాడంటే ఇక అతని నుంచి అల్లాహ్ తప్ప వేరే పదమే రాదు. కనుక సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటాడు, వఖిహిము సయ్యా వమన్ తఖి సయ్యాతు యౌమయిజిన్ ఫఖద్ రహిమ్త వజాలిక హువల్ ఫౌజుల్ అజీమ్. అల్లాహ్ అంటున్నాడు, ఇది గొప్ప సాఫల్యం. ఏది సాఫల్యం? మనం ఏదైతే జీవితంలో రోజుకి వెయ్యి రెండు వేలు సంపాదిస్తున్నాం, ఇది సాఫల్యమా?
లేక సంవత్సరానికి లక్షలు సంపాదించిన ఇది సాఫల్యమా? అల్లా అంటాడు హువ జాలిక హువల్ ఫౌజుల్ అజీమ్. ఫౌజ్ అని చెప్పేయచ్చుగా సాఫల్యం అని, కానీ మహా గొప్ప సాఫల్యం అని ఎందుకన్నాడు? ఎందుకంటే ఎన్నైతే సాఫల్యం కోసం మీరు వెతుకులాడుతున్నారో ఇది దక్కిన తర్వాత మీ నుంచి దూరం అయిపోతాయి. ఒక వ్యక్తి భవనం నిర్మించుకోవచ్చు, కానీ ఎల్లకాలం ఉంటాడా? ఉండడు. ఒక వ్యక్తి అంతస్తు మీద అంతస్తులు ఎక్కచ్చు, కానీ ఎంతకా ఎల్లకాలం ఉంటాడా? ఉండలేడు. చూడండి, ఆరోగ్యం సహకరించదు, ఆయుష్ సహకరించదు. ఇలాంటి జీవితంలో మనం ఉండి ఏ ఎటువంటి ఆలోచనలు ఉన్నాం? ఇంకా జీవిస్తామని. ఎప్పుడు దాకా జీవిస్తాం చెప్పండి? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నియమాలు పెట్టిందే ఇదే కదా. అందుకోసం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, మానవుడి ఆయుష్ నిర్మితమైనది, అతని మాతృగర్భంలోనే మేము రాసి పెట్టేశాం ఎంత సంపాదించాలి, ఎప్పుడు దాకా బతకాలి, ఎక్కడ చావాలి అని. కానీ మనం రాసి పెట్టిన దానికి ఆలోచన లేదు. చూడండి, మనం మసీదు పైన ఒక నీళ్ళ ట్యాంకే అమర్చాం, ఒక వెయ్యి లీటర్ల నీళ్ళ ట్యాంకే అమర్చాం, కింద వంద పంపులు అమర్చాం అనుకోండి, అందులో ఎన్ని పంపులు నొప్పినా సరే అందులో వచ్చే నీరు ఆ వెయ్యి లీటర్లే. అలాగే మన భాగ్య గ్రంథంలో అల్లా రాసి పెట్టేశాడు, ఇంతే సంపాదించాలని. అది నమాజ్ వదిలి సంపాదించినా సరే, నమాజ్ చేసి సంపాదించినా అంతే వస్తుంది. మనం ఏం చేస్తాం? నమాజ్ వదిలేస్తాం. చూద్దాం సంపాదన సోదరులారా ఏమి రాదు, ఒక పైసా రాదు, ఒక పైసా ఎక్కువ రాదు. అందుకోసం చావు ముందు ఏమవుతుంది మనిషికి? ఇక్కడ సిస్టమ్ బ్లాక్ అయిపోతుంది, నీళ్లు వేసినా సరే బయటకు వస్తాయి. కారణం, అంత నీళ్లు తాగాలని ఉన్నది అంతే తాగాడు, అంత ఆహారం తినాలని ఉంది అంతే తిన్నాడు, ఇక ఏం ఛాన్స్ లేదు, పెట్టి వదిలాడండి. మరి ఈ పుణ్యకార్యాలు అలా కాదండి. ఒక రంజాన్ నమాజ్ చేసుకున్నాడు చాలు, నిండిపోయింది, ఇక కర్మపత్రాలు నిండిపోయినాయి, అట్లా లేదు. ఇది అన్లిమిటెడ్ అండి. ధనం లిమిట్, ఏదైతే లిమిట్ ఉందో దానికోసం రాత్రి పగలు ఎగిరి చేస్తున్నారు, ఏదైతే అన్లిమిటెడ్ ఉందో దానికోసం ఆలోచనే లేదు. సోదరులారా, ఇది మన జీవిత రహస్యం, ఇది మన జీవిత రహస్యం. చెప్పేవాడు వినేవాడు అందరూ సరి సమానంగా సమాధికి వెళ్ళాలండి. ఇది నేను భయపెట్టట్లేదు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా లిఖించిన విధి అండి ఇది. అందుకోసం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వజాలికల్ ఫౌజుల్ అజీమ్, ఇది మహా గొప్ప సాఫల్యం. సాఫల్యం వైపుకు మీరు పరుగులు తీయండి. ఈ సాఫల్యం లేని జీవితంలో తాత్కాలిక సంపాదనతో మీరు ఎంతో ఆనందభరితులై నా జీవితం నుండి నాకు ఇచ్చిన ఈ ఇస్లాం నుంచి వైద్యులకి ఏదైతే మీరు చేస్తున్నారో అది ఏమాత్రం మీకు లాభదాయకం కాదు. అందుకోసం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్ వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా వేరే మార్గాన్ని అనుసరించి అతను అల్లాను ఇష్టపరచుకోవాలనుకుంటాడో ఫలన్ యుక్బల మిన్, అలా చేసే ఆచరణ ఏమాత్రం అల్లాకు స్వీకరి స్వీకరించడు. వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్, అలాంటి వాడు ప్రళయ దినాన నష్టానికి గురవుతాడు. కనుక సోదరులారా, ధరణి మీద మమ్మల్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పంపించిన తర్వాత మనతో పాటు శైతానికి కూడా పెట్టాడు, మనతో పాటు శైతాన్ని కూడా పెట్టాడు. చూడండి, అల్లామా ఇబ్నె కసీర్ గారు ఒక విషయాన్ని వివరిస్తూ ఏమంటున్నారు, మనిషికి, విశ్వాసులకి ఇద్దరు శత్రువులు ఉన్నారండి. ఒక శత్రువు మా మానవుడు రణరంగ మైదానంలో వెళ్ళాడు, అతనితో తలపడుతున్నాడు, కానీ ఓడిపోయాడు. ఎవరు ఓడిపోయాడు? విశ్వాసం ఓడిపోయాడు, చనిపోయాడు. అల్లా దర్బార్లో వెళ్ళిన తర్వాత, అల్లా వద్ద వెళ్ళిన తర్వాత అల్లా ఏమంటాడు? నా మార్గంలో నువ్వు ఓడిపోయి వచ్చావా, నీకు నేను నరకం ఇస్తానంటాడా? నా ఓడిపోయినందుకు అల్లా ఏమంటున్నాడు? ప్రయత్నం చేసావు, విఫలమైపోయావు, ప్రాణం పోయింది నా మార్గంలో, స్వర్గం, నీవు షహీద్ అవుతావు అన్నాడు. ఒక వ్యక్తి చేతుల్లో ఓడిపోతే అల్లా సుబ్హానాహు వతఆలా షహీద్ అవుతాడు అన్నాడు. ఇక శైతాన్ అండి, శైతాన్ చేతుల్లో ఓడిపోతే కూడా షహీద్ అవుతాడా? శైతాన్ చేతుల్లో ఓడిపోతే నరకానికి పోతాడు. ఒక విశ్వాసి అవిశ్వాసి చేతుల్లో ఓడిపోతే స్వర్గానికి పోతాడు. ఒక విశ్వాసి శైతాన్ చేతుల్లో ఓడిపోతే ఎక్కడ పోతాడు? నరకానికి పోతాడు. కనుక సోదరులారా, ఆ శైతాన్ బారి నుండి తప్పించుకోవడానికి అల్లా సుబ్హానాహు వతఆలా మానవుడికి ఇటువంటి వ్యవహారాలు ఇచ్చి అంటున్నాడు, ఓ నా దాసులారా, నేను మీకు సహాయం చేయడానికి మీకు కానరాని దైవదూతలకు సహాయంగా పెట్టాను. మీ విషయం ఏమిటంటే విశ్వసించిన తర్వాత పశ్చాత్తాప జీవితం గడపండి, అప్పుడు నేను మీ మిమ్మల్ని నరకం నుండి విముక్తి చేస్తాను. లేదంటే నా జీవితం నా దగ్గర వచ్చిన తర్వాత మీరు చేసిన అకృత్యాలకి మేము శిక్షిస్తాము అని. సోదరులారా, చాలా మంది భాయిలు సోదరులు ఆలోచిస్తూ ఉంటారు, అల్లా సుబ్హానాహు వతఆలా కరుణామయుడు కల శ్రేష్ఠుడు కదా, స్వర్గం అయిందే నరకం అయిందే స్వహస్తాలతో సృష్టించాడు, ఒకడికి స్వర్గం అంటాడు, ఇంకోటికి నరకం అంటాడు, ఏంటి ఆ విషయం అని. హజరత్ మూసా అలైహిస్సలాం గారు కూడా ఇదే అన్నారు, అల్లా ఏంటల్లా నువ్వు చేతులతో తయారు చేసినవాడు ఏదో తెలిసి తెలియక ఏదో తప్పు చేశాడు, ఆడికి నరకం, మరి ఏదైతే నీ మాట విన్నాడు ఆడికి స్వర్గం, ఈ రెండు విభా విభేదాలు ఏమిటల్లా? అల్లా సుబ్హానాహు వతఆలా అన్నాడు మూసా అలైహిస్సలాం, దీని జవాబు చెప్తాం కానీ చిన్న పని చేసిరంటే అన్నారు. ఏంటంటే మీరు సేద్యం చేసి రండి, భూమిని దున్ని విత్తనం నాటి వృక్షం వచ్చిన తర్వాత ఆ వ్యవహారం ముగించిన తర్వాత రండి, నేను మీతో జవాబు చెప్తాను అన్నారు. మూసా అలైహిస్సలాం గారు వెళ్ళారు, భూమిని చదువు చేశారు, విత్తనం నాటారు, వృక్షం వచ్చింది, దాంట్లో ఏదైతే ఫలాలు వచ్చినాయో పెద్ద అయిన తర్వాత ఫలా ఫలాలు కోసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ ఏదైతే చెట్లు ఉన్నాయో పొలంలో వదిలేసి వచ్చారు. ఇక అల్లాతో వచ్చి అంటున్నారు, అల్లా జవాబు చెప్పల్లా, ఏం చేసావు మూసా నువ్వు అన్నారు. అల్లా ఓ విత్తనాన్ని నేను నాటానల్లా, వృక్షం వచ్చింది, మరి వృక్షాన్ని ప్రేమిస్తున్నావా? అవునల్లా, వృక్షాన్ని ప్రేమిస్తున్నాను, ఎందుకంటే దానిని పక్కన ఉన్నావు ఏదైతే అనవసరమైన చెట్టులు వచ్చినాయో దాన్ని కూడా పీకి దానికోసం నేను కష్టపడ్డానల్లా. సరే మూసా ఏమైంది? అల్లా అది ఎదిగిందల్లా, దాంట్లో ఫలాలు వచ్చినాయి అల్లా. మరి ఫలాలు ఏం చేసినావు? ఇంటికి తీసుకొచ్చాను అల్లా. చెట్లు ఏం చేసావు? పొలాల్లో వదిలాను. అరే చెట్లను ప్రేమించేవాడివి కదా, చెట్లను కూడా తీసుకురావాలిగా.
మూసా అలైహిస్సలాం అన్నారు, అల్లా ఫలాలు నాకు పనికొస్తాయి తీసుకొచ్చాను, చెట్లు ఇప్పుడు పనికిరావు వదిలేసి వచ్చాను. అల్లా సుబ్హానాహు వతఆలా అన్నాడు, అదే మూసా, నేను అందరినీ ప్రేమిస్తున్నాను, నా మాట ఎవరైతే వింటారో వారిని స్వర్గంలో తీసుకొస్తాను, నా మాట ఎవరైతే వినరో వారికి నరకంలో వదిలేస్తాను. షరత్ అది, నా మాట వినాలి, ఎందుకంటే నేను యజమాని, యజమాని మాట వినకపోతే ఇంకా అర్థమేమే ఉంది. కనుక సోదరులారా, జీవితానికి ఒక అర్థం ఉంది. సంపాదించటం, ఖర్చు పెట్టడం, తాగటం, తినటం, నిద్రించటం, సుఖాలను జుర్రుకోవటం, ఇది మూగజీవులు చేసే కార్యాలండి. మనకంటే ఎక్కువ తింటాయి. ఒక ఏనుగు మనకంటే ఎక్కువ తినేస్తాయి, కొన్ని తిమింగలాలు మనకంటే ఎక్కువ తినేస్తాయి. కానీ అసలు లక్ష్యం ఏమిటి? తింటామేనా? తింటానికి పుట్టామా? జీవించడానికి మనం తింటున్నాము, కానీ లక్ష్యమే తిండి కాదు కదా. వ్యవహారాన్ని ఆలోచించండి. మన జీవితం ఎల్లకాలం ఈ ధరణి మీద ఉండటానికి మనం రాలే. మన తాత ముత్తాతలు లేనప్పుడు మనం ఎలా ఉంటామండి? ఒక సిస్టమ్ పెట్టాడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. కనుక సోదరులారా, ఇది జీవిత రహస్యం. ఎవరైతే అర్థం చేసుకున్నారో పరలోక జీవితం ఉజ్వలం అవుతుంది. ఎవరైతే దీన్ని మళ్ళా నిర్లక్ష్యం చేశారో వాళ్ళ వ్యవహారం అల్లాహ్ చేతుల్లో ఉంది. తాను తలుచుకుంటే క్షమిస్తాడు, తాను తలుచుకుంటే శిక్షిస్తాడు. ఎందుకంటే తన దాసుడు కాబట్టి. అల్లాహతో నేను దువా దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏ జీవితం అయితే మాకు తెలియజేసి దానికి ఒక అర్థమైన రీతిలో మాకు సంజాయిస్తున్నావో, నచ్చ చెబుతున్నావో, అల్లా దాన్ని అర్థం చేసుకునే మహాభాగ్యం ప్రసాదించుగాక. అల్లా నీ దగ్గర ఉన్న నరకం నుండి రక్షింపజేయబడి స్వర్గానికి వెళ్ళే ఆ ఆచరణ చేసుకునే మహాభాగ్యం మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానాహు వతఆలా జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకొని నీ ప్రవక్తలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విధి విధానానికి జీవితం కట్టుబడి అల్లా నీ ఇస్లాం కోసం ప్రయత్నం చేసి అల్లా నీ ఇస్లాం మీద జీవితం గడిపి నీ ఇస్లాం మీదే మరణం ప్రసాదించుగాక. ఆమీన్. సుబ్హానక రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.